ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. అతః పంచదశోధ్యాయః పదునైదవ అధ్యాయము. పురుషోత్తమ ప్రాప్తి యోగ పురుషోత్తమ ప్రాప్తి యోగము. ఈ అధ్యాయం యొక్క పేరు పురుషోత్తమ ప్రాప్తి యోగము. పురుషోత్తముడనగా పరమాత్మ, ఉపాధి, క్షేత్రము అభిమానియగు క్షర పురుషుని కంటెను జీవుడు మనస్సు యొక్క అభిమాని అను అక్షర పురుషుని కంటెను వేరై వారిరువురు ఇరువురి కంటెను ఉత్తముడై పరువుట వలన పరమాత్మకు పురుషోత్తముడని పేరు వచ్చినది. అట్టి పురుషోత్తముడకు పరమాత్మ యొక్క స్వరూపమేమి? వారు ఎట్టివారు? వారిని పొందుటకు మార్గమేది? అట్లు వారిని పొందుట వలన కలుగు ఫలితమేమి? మున్నగు విషయములన్నీ తెలుపబడిన అధ్యాయమగుట వలన దీనికి పురుషోత్తమ ప్రాప్తి యోగము అను పేరు కలిగినది. ఇచ్చట అక్షర పురుషుడనగా అక్షర పరబ్రహ్మమని అర్థము కాదు. భౌతిక దేహము నశించినను నశింపనట్టి జీవుడు అని ఏ అర్థము. పూర్వాధ్యాయముతో ఈ అధ్యాయమునకు గల సంబంధము. క్రిందటి అధ్యాయమున త్రిగుణములను గూర్చి వివరముగా తెలిపి చివరకు వానిని దాటుటకు ఉపాయములను తెలియచేయుచు అచంచలముగు భక్తి అకార్యమును లెస్సగా సాధింపగలదనియు, అట్టి భక్తి ద్వారా మనుజుడు మూడు గుణములను దాటి సాక్షాత్ బ్రహ్మ సాక్షాత్కారము పొందగలడనియు భగవానుడు ఇరవై ఆరవ శ్లోకమున వెల్లడించిరి. అట్టి అనన్య అవ్యభిచార భక్తిని ప్రోత్సహించే నిమిత్తము అట్టి భక్తి జీవులయందు ఉద్భవించుటకు సహాయభూతముగా నుండగల నుండగలందులకును పురుషోత్తముడగు పరమాత్మ యొక్క స్వరూపము వారిని పొందుటకు మార్గము పొందినందువలనను కలుగు ప్రయోజనము తెలుపునట్టి ఈ అధ్యాయమును ఉపక్రమించవలసి వచ్చినది. మరియు భగవద్భక్తి అభివృద్ధి నొందుటకు గాను విషయ విరక్తియు అత్యావశ్యకము కావున అట్టి విరాగమును పొందించు నిమిత్తము మొట్టమొదట ఈ దృశ్య రూప సంసారము ఒక అశ్వత్థ వృక్షముగా పోల్చి దానిని అనంగమను ఖడ్గము చే ఛేదించి వేయులాగున తెలిపిరి. అట్టి సంసార వృక్ష వర్ణనముతో ఈ అధ్యాయము ప్రారంభింపబడుచున్నది.
శ్రీ భగవానువాచ ఒకటవ శ్లోకం. ఊర్ధ్వమూలమధఃశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. శ్రీ భగవానుడు చెప్పెను, దేనికి వేదములు ఆకులుగానున్నవో అట్టి సంసారమను అశ్వత్థ వృక్షము రావి చెట్టును పైన వేళ్ళు కలదిగను కింద కొమ్మలు కలదిగను జ్ఞానప్రాప్తి పర్యంతము నాశము లేనిదిగను పెద్దలు చెప్పుదురు. దానిని ఎవడు తెలుసుకొనుచున్నాడో అతడు యథార్థమును ఎరిగినవాడు అగుచున్నాడు. వ్యాఖ్య: ఈ సంసారము ఒక వృక్షముగా పోల్చి చెప్పబడినది. అయితే అది అన్ని వృక్షముల వలె వేళ్ళు కిందను కొమ్మలు పైనను కలది కాదు, కేవలము తద్వి విరుద్ధముగా నున్నటిది. వేర్లు పైనను కొమ్మలు కిందను కలిగియున్నది. ఇట్టి వైపరీత్యమున ఈ క్రింది కారణములు చెప్పవచ్చును. పరమాత్మ నుండియే అవ్యక్త మహదంకా మహంకారాదులు సమస్త జగత్తు ఆవిర్భవించి యుండుట వలన ఊర్ధ్వములన వెలియుచున్న ఆ పరమాత్మయే క్రిందనున్న ఈ జగత్తునకు కారణభూతుడు అను నిరూపించుటకు కాను పైన మూలము క్రింద శాఖలు కలిగి ఉన్నట్లు ఈ బ్రహ్మాండ వృక్షము చిత్రింపబడి ఉండవచ్చును. లేక మాయాకార్యమేలాగున అంతయు తలక్రిందు వ్యవహారముగా నుండునో ఆ రీతిగానే ఈ సంసార వృక్షము వర్తించుచున్నది. మంచిని చెడ్డుగను, చెడ్డను మంచిగను, లేని దానిని ఉన్నదానిగను, ఉన్నదానిని లేనట్లుగాను తోపింపచేయునది అగుటచే నీటి యందు ప్రతిబింబింపబడిన వృక్షము వలె ఈ సంసార వృక్షము తలక్రిందులుగా వర్ణింపబడినది. అనిత్య అశుచి దుఃఖ అనాత్మను అనాత్మసు నిత్య శుచి సుఖాత్మఖ్యాతి అవిద్య. పతంజలి యోగసూత్రము. అనిత్యమైన దానిని నిత్యముగాను, అపవిత్రమైన దానిని పవిత్రముగాను, దుఃఖమును సుఖముగాను, అనాత్మను ఆత్మగాను తోపింపజేయునదే అవిద్య మాయ. వృక్షము బాట ప్రక్కనున్నప్పుడు దాని వలన యాత్రికులకు అవరోధము ఉండదు. కానీ గాలికి విరిగి తలక్రిందులుగా బాటపై పడినచో అప్పుడు కొమ్మలు క్రిందను వేళ్లు పైనను ఉండును. అత్తడి ఆ వృక్షము వలన పాంతులకు అవరోధము కలుగును. అలాగుననే ఈ సంసార వృక్షము బ్రహ్మ మార్గమున పయనించు వారికి ప్రబలములగు అవరోధములను కల్పించుటుండుట వలన అది తలక్రిందులుగా వర్ణింపబడి ఉండవచ్చును. అశ్వత్థం స్వహ అనగా రేపు, స్వస్థ ఉండనిది. అశ్వత్థ అశ్వత్థము అనగా రేపు ఉండునో లేదో సందేహముతో కూడినదే ఈ సంసార వృక్షము. నస్వరమైనదని భావము. క్షణికములగు దేహములు క్షణికములగు పదార్థములు కలిగి నాశవంతమై వికారయుక్తమై ఉన్నదని అగుటచే అశ్వత్థం అను పేరు దీనికి తగియే ఉన్నది. అయితే అవ్యయం నాశరహితమైనది అని చెప్పబడిన దానికి అర్థము ప్రవాహ రూపమున నిత్యమైన దానిగా తోచునదియే కాని శాశ్వతమని కాదు. మరియు ఆత్మజ్ఞానము పొందవనంత వరకును ఈ జనన మరణములు జీవుని అంటపెట్టుకొని ఏ ఉండుట వలనను జ్ఞానప్రాప్తి పర్యంతము నిలకడ కలిగి ఉండుట వలన అజ్ఞానులకు చిరకాలము జన్మల జన్మ జరాది దుఃఖములు కలుగచేయుచు నుండుట వలనను ఈ సంసార వృక్షము శాశ్వతమని చెప్పబడినదే కాని అత్యంతిక నిత్యత్వము దానికి లేదు. అట్లు కాకునచో మరు శ్లోకమునని అసంగశస్త్రముచే ఈ వృక్షమును ఛేదించి వేయవలెను అని భగవానుడు చెప్పుదురు. యస్తం వేద స వేదవిత్. ఈ సంసార స్థితి యొక్క రహస్యమును తెలుసుకొనినచో వేదముల యొక్క సారమెరింగినట్లే అని చెప్పబడినది. ప్రతిబింబ రూపమైన ఈ జగత్తునకు మూలాధారము బింబరూభూతమగు పరమాత్మయే అని వేదము ఉద్ఘోషించుచున్నది. కావున పరమాత్మ నుండియే ఈ జగత్తు విస్తరించినది అని ఎరుంగుము. అట్టి బ్రహ్మబీజము నుండియే జగద్వృక్షము ఆవిర్భవించినదని తెలుసుకొనువాడు వేదార్థమును చక్కగా నెరింగిన వాడే అగును. ప్రశ్న: సంసార వృక్షము ఎట్టిదో వర్ణింపుడు. ఉత్తరము: అది వేళ్ళు పైనను కొమ్మలు క్రిందను కలదు. జ్ఞానప్రాప్తి పర్యంతము నాశము లేనిది. వేదములే ఆకులుగా గలది. ప్రశ్న: వేదార్థము నెరంగిన వాడెవడు? ఉత్తరము: ఈ ప్రకారముగా సంసార వృక్షమును గూర్చి ఎరుంగువాడు అనగా బ్రహ్మము నుండి ఏ జగత్తు ఆవిర్భవించినదని తెలుసుకునివాడు, ఈ జగత్తునకు ఆధారము పరమాత్మయే అని నిశ్చయించువాడు వేదార్థమును నెరింగినవాడు అగును. ఆ సంసార వృక్షమునే ఇంకను వర్ణించుచున్నారు. రెండవ శ్లోకము. అథ చోర్ధ్వం ప్రసృతస్తస్య శాఖా గుణప్రవృద్ధా విషయప్రవాలాః అధశ్చ మూలాన్యనుసంతతాని కర్మానుబంధీని మనుష్యలోకే. ఆ సంసార వృక్షము యొక్క కొమ్మలు సత్వరజస్తమో గుణములచే వృద్ధి పొందింపబడినవియు శబ్దాది విషయములనడి చిగులు కలవియునై క్రిందికిని స్థావరము మొదలుకొని మీదికిని బ్రహ్మలోకము వరకు వ్యాపించియున్నవి. మనుష్యలోకమందు కర్మబంధమును కర్మవాసనలను కలుగచేయునవియగు దాని వేళ్ళు కిందను మీదను కూడా బాగా విస్తరించి దృఢముగా నాటుకొని ఉన్నవి. వ్యాఖ్య: ఈ సంసార వృక్షము స్వల్పమైనది కాదు, అతి విశాలమైనది. అనాది కాలము నుండి కోట్ల కొలది జన్మల నుండి బాగుగా దృఢపడుచూ వచ్చి వేళ్లు తన్నుకొని శాఖోపశాఖలుగా విస్తరించి ఉన్నది. కర్మవాసనలే దాని వేళ్ళు. సత్వరజస్తమో గుణములచే దీని శాఖలు బలపడుచున్నవి. శబ్దాది విషయముల యొక్క సేవనముచే దీని చిగుళ్ళు వృద్ధియగుచున్నవి. దీనిని బట్టి త్రిగుణరాహిత్యము చేత శాఖలు, విషయ విరక్తి చేత చిగుళ్ళు, వాసనారాహిత్యము చేత వేళ్ళు ఈ సంసార వృక్షమునకు తప్పక నిర్మూలితములు కాగలవని స్పష్టమగుచున్నది. చెట్టునకు మహా ముఖ్యద్వారము మూలమే అయినట్లు ఈ సంసార వృక్షమునకు కర్మవాసనలే మూలము. కావున విజ్ఞుడు వైరాగ్య విచారణాదులచే ప్రయత్నపూర్వకముగా ఈ వాసనలను తొలగింపచేసుకొని సంసార బంధ విముక్తుడు కావలయును. అట్లు కాకుండా రాగద్వేషాదులచే ఈ వాసనలను ఇంకనూ బలపరచుచూ పోయినచో సంసార దుఃఖము ఎన్నటికీ జీవుని వదలనేరదు. ప్రశ్న: సంసార వృక్షమును ఇంకనూ వర్ణించి చెప్పుము. ఉత్తరము: దాని కొమ్మలు సత్వరజస్తమో గుణములచే వృద్ధి పొందింపబడినవియు శబ్దాది విషయములను చిగుళ్ళు కలవియు అయి కిందికి మీదికి అంతటను వ్యాపించి ఉన్నవి. మనుష్యలోకమున కర్మబంధమును కలుగచేయునవియగు దాని వేళ్లు కూడా క్రిందను మీదను బాగుగా వ్యాపించి దృఢపడి ఉన్నవి.